అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సోదరులారా, మనం ఈరోజు నమాజ్ గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. నమాజ్ నిజంగా మన హృదయాన్ని మార్చగలదా? మన నమాజ్ అల్లాహ్ దగ్గర కబూల్ అయిందా లేదా ఇది ఎలా తెలుస్తుంది? నమాజ్ నిజమైన అనుభూతిగా మారాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఓ వీడియో కాదు, ఇది మీ హృదయాన్ని మార్చే ఒక పయనం. ఒకటి. నమాజ్ ఎలా చదవాలి? హృదయాన్ని తాకేలా, ఆసక్తికరంగా. సోదరులారా, మనం ప్రతిరోజు నమాజ్ చదువుతాం, కానీ మనం నిజంగా నమాజ్లో జీవిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకుందాం. ఒక నది తీరాన ఉన్నాను, నీళ్లు ఎండిపోతున్నాయి, కరువు కాలం. ఈ సమయంలో నీటికి ఎంత విలువ ఉంటుందో తెలుసా? మన ఆత్మ కూడా అలానే ఉంది, పాపాల వల్ల పొడిగా మారిపోతుంది. నమాజ్ అనేది ఆ ఆత్మకు తాజా నీటి వర్షం. సహీనియత్, నమాజ్ చేయడానికి ముందు మన హృదయం అల్లాహ్ వైపు ఉండాలి. ఖుషు, నమాజ్ చేస్తుంటే మన హృదయం కంపించాలి, మనసు పూర్తిగా అల్లాహ్ వైపు లయ కావాలి. వుజూ అబ్ల్యూషన్, శరీరం మాత్రమే కాదు, మన ఆత్మ కూడా శుభ్రం కావాలి. ఖురాన్ తిలావత్, సూరా ఫాతిహా చదివేటప్పుడు అల్లాహ్ మన ఎదురుగా ఉన్నట్లుగా భావించాలి. సుజూద్, అల్లాహ్ ముందు తల వంచేటప్పుడు మన పాపాలు కరిగిపోతున్నాయని ఊహించుకోండి. ఖురాన్ చెబుతోంది, నమాజ్ చెడు మరియు అనైతిక పనులను నివారిస్తుంది. ఖురాన్ ఇరవై తొమ్మిది నుండి నలభై ఐదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు నాకు నమాజ్ చేసినట్లు చూపించండి. సహీ బుఖారీ ఆరు వందల ముప్పై ఒకటి. మీరు నమాజ్ చేస్తున్నారా, లేక నమాజ్ పూర్తిగా మీలో ప్రవహించుతోందా? రెండు. నిజమైన నమాజ్ అనుభూతి ఎలా ఉంటుంది? ఆత్మీయంగా, భావోద్వేగంతో. మన హృదయం ప్రశాంతం కావాలంటే నమాజ్ మనలో జీవించాలి. ఒక చెట్టు ఎండిపోయిందని ఊహించండి, కానీ ఒక్క మంచినీటి వర్షం పడితే ఆ చెట్టు మళ్లీ పచ్చదనంగా మారుతుంది. నమాజ్ మన జీవితంలో ఆ వర్షం లాంటిది. నిజమైన నమాజ్ అనుభూతి అంటే నమాజ్ చేస్తుంటే మన హృదయం కంపించాలి, భయం మరియు ఒత్తిడి లేకుండా శాంతి కలగాలి. నమాజ్ చేస్తున్నప్పుడు అల్లాహ్ మన ఎదురుగా ఉన్నట్టుగా భావించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా కళ్ల సంతోషం నమాజ్లో ఉంది. సునన్ అన్ నసాయి మూడు వేల తొమ్మిది వందల నలభై. మీరు నమాజ్ చేస్తున్నప్పుడు అల్లాహ్ను నిజంగా అనుభవిస్తున్నారా? మూడు. మన నమాజ్ అల్లాహ్ దగ్గర కబూల్ అయిందా? ఎలా తెలుసుకోవాలి? ఆలోచింపజేసేలా, గంభీరంగా. మనందరికీ ఒకే ప్రశ్న, నా నమాజ్ అల్లాహ్ దగ్గర స్వీకరించబడిందా, లేక కేవలం నేనే అనుకుంటున్నానా? మీరు నిజంగా మారిపోతున్నారా? పాపాల నుండి మీరు దూరంగా వెళ్తున్నారా? మనసులో ప్రశాంతత పెరిగిందా? నమాజ్ చేసిన తర్వాత మీ హృదయం స్వచ్ఛమైన అనుభూతితో నిండిపోతుందా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రతి వ్యక్తి కియామత్ రోజున మొదట తన నమాజ్ గురించి విచారణ చేయబడతాడు. అది ఒప్పుకోబడితే మిగతా పనులు కూడా ఒప్పుకోబడతాయి.
తిర్మిది నాలుగు వందల పదమూడు. మీరు నమాజ్ చేశాక మార్పు అనుభవిస్తున్నారా? లేదా కేవలం విధిగా చేసేశారా? మీ నమాజ్ను హృదయంతో చేయండి, ప్రేరణగా, ఉద్వేగంగా. సోదరులారా, నమాజ్ అనేది భారం కాదు, ఇది అల్లాహ్ ఇచ్చిన ఒక గొప్ప వరం. మన హృదయం మసీదులా మారాలి. నమాజ్ అనేది మన ఆత్మను పరిశుభ్రం చేసే ఒక అద్భుతమైన వరం. నిజమైన నమాజ్ చేస్తే జీవితం మారిపోతుంది. మీ ఆత్మను ముస్లింగా మార్చుకునేందుకు నమాజ్ను సరిగ్గా చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు.